ఏపీలో ఏ జిల్లాలో చదివిన వారికి ఆ జిల్లాలోనే ఉద్యోగాలు. అవును. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో పాలిటెక్నిక్ చదివిన విద్యార్థులకు ఉపాధి కల్పించడంతో పాటు పరిశ్రమలకు అవసరమయ్యే మానవ వనరుల కొరతను తీర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్రాన్ని 6 క్లస్టర్లు, 10 సెక్టార్లుగా విభజించి ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక కోర్సులు ప్రవేశపెడుతుంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా 32 కొత్త కోర్సులను గత నవంబర్లో సాంకేతిక విద్యాశాఖ రూపొందించింది. వీటిలో 3 కోర్సులను 10 పాలిటెక్నిక్లో డిసెంబర్ నుంచి ప్రారంభించారు. వీటిలో సుమారు 700 మంది విద్యార్థులు చదువుతున్నారు. మిగతా కోర్సులను క్రమంగా అందుబాటులోకి తెస్తూ ఉన్నారు. అదనపు కోర్సులు చదివితే విద్యార్థికి ఒక క్రెడిట్ ఇస్తున్నారు. సిలబస్ను పరిశ్రమలకు పంపించి వారి సూచనతో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇక సెక్టార్లు ఇక్కడ మన క్లస్టర్లు చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలను క్లస్టర్లుగా విభజించారు. ఇప్పటికే ప్రభుత్వం ఒక్కో ప్రాంతంలో ఒక్కో రంగాన్ని అభివృద్ధి చేస్తుంది. దీనికి అనుగుణంగా పాలిటెక్నిక్లో కోర్సులు కూడా తీసుకొస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం క్లస్టర్లోని పాలిటెక్నిక్లో ఫార్మా కోర్సులు అయితే పెట్టారన్నమాట. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే ఆక్వా పాఠ్యాంశాలు అయితే ఉండబోతున్నాయి. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాల్లో టెక్స్టైల్స్, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో గ్రానైట్, ఆయిల్ ఉత్పత్తులు, చిత్తూరు, కర్నూలులో ఎలక్ట్రానిక్స్, సౌర పవన విద్యుత్ సంబంధించి, అనంతపురం, కడప జిల్లాలో ఆటోమొబైల్, సిమెంటు దాని అనుబంధ విభాగాలకు సంబంధించి కోర్సులు అయితే తీసుకొచ్చారు. 100% నియామకాల లక్ష్యంగా ఈ విధంగా ప్రణాళిక అయితే వేస్తున్నారు. గత ఏడాది 50% ఉద్యోగాలు కల్పించారు. ఈసారి మొత్తం అందరికీ కూడా మొత్తం చేసిన వారందరూ కూడా ఉద్యోగాలు కల్పించాలని డిసైడ్ అయ్యారు. అఖిల భారత సాంకేతిక విజ్ఞాన మండలి ఉద్యోగంతో పాటు బీటెక్ చేసేందుకు అవకాశం కల్పించింది. ముఖ్యంగా డిప్లొమాలో ప్రాంగణ నియామకాలను 3 రకాలుగా నిర్వహించనున్నారు. పాలిటెక్నిక్ స్థాయిలో ఏ కళాశాలకు ఆ కళాశాల పరిశ్రమ యాజమాన్యాలు తీసుకొచ్చి ఉద్యోగ నియామకాలు చేపడతాయి. క్లస్టర్ స్థాయిలోనూ 2-3 జిల్లాలు కలిపి ప్రాంగణ నియామకాలు చేపడతారు. రాష్ట్ర స్థాయిలో సాంకేతిక విద్యాశాఖ అధికారులు పరిశ్రమలో సంప్రదించి తీసుకొస్తూ ఉన్నారు. మొదట ఆన్లైన్లో విద్యార్థులకు అవగాహన కల్పించి ఆ తర్వాత నియామకాలు అయితే చేపడుతున్నారు. కొత్త కోర్సులు అమలు ఎక్కడంటే ముఖ్యంగా చూసుకుంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలక్ట్రానిక్స్లో aqua mobile, aqua automation and SCADA for the electronics అనమాట. చిత్తూరు పరిశ్రమ, మనకి చిత్తూరులోని పరిశ్రమల automation and PSC for electronics, Srikakulam, Vizianagaram, విశాఖపట్నంలో ఫార్మా ప్రాసెసింగ్ సేఫ్టీ పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా ఎక్కడ చదివిన వారికి అక్కడే జాబ్లు ఇచ్చేందుకు అయితే తీసుకొస్తున్నారు ఈ కొత్త విధానాన్ని. ఇక్కడ ఎక్కడ చదివిన వారికి అక్కడే ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట లోకల్గాన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.